పసిడి ప్రియులకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా కూడా పెరిగిపోయినటువంటి బంగారపు ధరలు ప్రస్తుతం అయితే నేలచూపులు చూస్తున్నాయని మనం భావించవచ్చు. నిన్న ఒక్కసారిగా చూసుకున్నట్లయితే దాదాపు 15,000కు పైగా కూడా ఒక్కసారిగా బంగారం ధర తగ్గిన పరిస్థితులు మనం చూసాము. వెండి అయితే గతంలో ఎన్నడూ లేనంత విధంగా కూడా పెరిగిపోయింది. 4,20,000కు చేరువగా వెళ్ళినటువంటి వెండి నిన్న ఒక్కసారిగా ఎన్నడూ లేనంత విధంగా పడిపోవడం కూడా జరిగింది. ఇది నిజంగా ఒక శుభ పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే మధ్యతరగతి ప్రజలు కానీ సామాన్య ప్రజలు కానీ కొనాలంటేనే గోల్డ్ భయపడిపోతున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా ఇంత మేర తగ్గటం, ఇటు బంగారం కూడా దాదాపు 15,000కు పైగా కూడా తగ్గిపోయింది. ఇక ఇదైతే వెండి చూసుకున్నట్టయితే లక్ష దాదాపు కూడా లక్షకు పైగా ఒక్కసారి పడిపోయిన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర మొత్తంగా 1,59,000 ఉంటే 22 క్యారెట్ల ధర చూసుకున్నట్లయితే 1,48,000కి చేరుకుంది. తులం బంగారం చూసుకున్నట్లయితే ఇప్పుడు 1.5 లక్షలకు తక్కువగానే ఉంది 22 క్యారెట్ల బంగారం ధర. అయితే ఇదే విధంగా ధరలు అనేది కాస్త తగ్గుముఖం పడితే బాగుంటుందని చెప్పి ఇటు బంగారం కొనుగోలు చేయడానికి ఎదురు చూస్తున్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సర కాలంలో ట్రంప్ ఎప్పుడైతే అధ్యక్షుడిగా పీఠమెక్కారో అప్పటి నుంచి కూడా గత సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే భారీగా బంగారం వెండి ధరలలో పెరుగుదల అనేది మనం చూస్తూ వచ్చాము. అయితే ఈ నిన్న ఒక్కసారిగా ఈ రెండు కూడా పడిపోవటం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరికొంత తగ్గుముఖం పట్టే అవకాశం అయితే స్పష్టంగా ఉందని నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. లక్ష ఇది వెండి కూడా చూసుకున్నట్లయితే దాదాపు కూడా 3 లక్షలకు చేరువలోకి వచ్చేసింది. 4,20,000కు వెళ్ళిన ఏదైతే వెండి ఉందో ఒక్కసారిగా గతంలో ఎన్నడూ లేనంత దిగువకు పడిపోయిందని చెప్పుకోవాలి. అంత వేగంగానే పెరిగింది, అంత వేగంగానే కూడా తగ్గుతూ వస్తుందని మనం భావించవచ్చు. అయితే ఇదే విధంగా జరిగితే కనుక మరికొంత వెండి ధరలు కానీ బంగారం ధరలు కానీ తగ్గే అవకాశం అయితే ఉంది. ఎవరు కూడా తొందరపడి కొనుగోలు చేయొద్దని కూడా కొంతమంది నిపుణులు అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. అయితే సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, మరికొంత ధరలు తగ్గితే బాగుండు, తాము కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందని వాళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా ఇది శుభ పరిణామం అనే చెప్పాలి. బంగారు ప్రియులకి ఇదొక శుభవార్తగానే భావించాలి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.